కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. చాలా మంచి మాట చూడండి. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటించవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సువార్తను ప్రకటించకపోయినా మనకు శ్రమే. అర్థమైందా? శ్రమలు ఎలా వస్తాయో తెలుసా? అబ్బా నేను విన్నానులే, సరిపోయింది. మీరు విన్నారా? మీకు కొన్ని తెలుసు. ఏంటంటే వింటూ వింటూ ఉన్నారుగా. ఇక్కడ ప్రతి ఆదివారం, బుధవారం, శుక్రవారాలు ఉపవాస కూడికలు, ఎంత మొద్దు బుర్రలైనా ఒక్క మాట కాకపోయినా ఒక్క మాట అయినా మీకు ఉంటుందిగా మైండ్లో. ఎంత చదువుకొని వాళ్ళైనా, చదువు లేని వాళ్ళు కూడా ఉన్నారు. మా దేవుడు మా జీవితంలో కార్యం జరిగించాడు, మా దేవుడు మా కోసం ప్రాణం పెట్టాడు. ఇది తెలీదా? ఇది తెలీదా? ఇది తెలుసుగా. యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు, కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. ఎందుకోసం? నా కోసం, నా పాపాల కోసం. ఆయన పెట్టకపోతే నేను చచ్చిపోతా, అందుకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. నా జీవితాల్లో కార్యాలు చేశాడు, ఎన్నో మేలులు చేశాడు. ఇది తెలుసుగా. నా కూతుర్ను బాగు చేశాడు, నన్ను బాగు చేశాడు, నా అమ్మను బాగు చేశాడు, నా ఇంట్లో గొప్ప కార్యం చేశాడు, ఎన్నో శక్తుల నుంచి నన్ను విడిపించాడు, ఆ ఒక పనిలో నాకు విజయాన్ని ఇచ్చాడు. ఎన్ని సాక్ష్యాలు చెబుతున్నాం మనం. ఇవి తెలుసు. కేవలం బైబిల్ చదవకపోయినా, నాలాగా ఇలా సువార్త చెప్పకపోయినా యేసయ్య గురించి కొద్దో గొప్ప తెలుసు కదా మీకు. అది ప్రకటించకపోయినా శ్రమేనంట. అర్థమైందా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొంతమంది అంటుంటారు, అందుకని ఈ మాట చెప్పా, నాకేం తెలుసండి, నేనేం చెప్తాను, నేనేం ప్రకటిస్తాను, నాకేం తెలుసు, నేనేమన్నా చదువుకున్నానా, నేనేమన్నా చదువుకున్నదాన్నా, నాకేం తెలుసండి, నేను వెళ్తాం కాసేపు వింటాం రావటమే అని అంటారు కొంతమంది. ఆ ఒక్క మాట తెలిసినా చాలు మీకు. యేసయ్య మంచి దేవుడమ్మా, యేసయ్యని నమ్ముకుంటే మన పాపాలకు, మనం పాపులం, మన పాపాల కోసం యేసయ్య రక్తం కార్చాడు. ఈ మాట చెప్పలేరా? ఈ మాట చెప్పలేరా? ఈ మాట చెప్పలేరా? ఈ ఒక్క మాట చెప్పలేరా? చెప్పొచ్చు. ఈ ఒక్క మాట చెప్పినా చాలండి, ఆయన తొంగి చూసి సంతోషపడతా ఉంటాడు పైన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత సంతోషిస్తాడు తెలుసు, నా బిడ్డ నా మాట ఎంత చక్కగా చెప్తుందో, రాకపోయినా చెప్పాలని ఎంత తపన పడుతుందో. ఏమండి, ఇంకా బలంగా వాడుకుంటాడు దేవుడు మిమ్మల్ని, చాలా బలంగా వాడుకుంటాడు. ఈ మధ్య ఒక సేవకుడు చెప్తా ఉన్నాడు నా దగ్గర, అప్పుడప్పుడే సేవలోకి వచ్చాడంట. కుటుంబం, భార్య, ముగ్గురు పిల్లలు, కుటుంబాన్ని నడిపించుకోవాలి. ఈ రైలు బల్లల్లో ఈ గూడ్స్ ట్రైనుల్లో ఇవి వస్తూ ఉంటాయి, అవి మోస్తాడనమాట. ఏంటి అది? అవి మోస్తాడు ఆ సేవకుడు. సరే, ప్రతిరోజు వెళ్ళి మోస్తూ ఉంటాడు. ఒక వారం పని లేదంట అసలు. వేరుశనగ ఇవి వస్తాయంట. అవి వచ్చినప్పుడు వాటిని మోస్తే రెండు వేలు దాకా వస్తుందంట. ఒక్క రోజులో రెండు వేలు వస్తుందంట. ఇక వారం రోజులు పని చేయక్కర్లేదంట అవి వచ్చినప్పుడు. సరే, ఒక వారం అంతా పని లేదు, ఇవి వస్తే బాగుండు అనుకుంటున్నాడు. శనివారం రోజు అనుకున్నాడు ఇవి వస్తే బాగుండు అని. ఇంతలో ఒక శనివారం సాయంత్రం ఒక సేవకుడు ఇంకో సేవకుడు ఫోన్ చేసి అతనికి, అయ్యా రేపు పొద్దున్నే నాకు కొంచెం ఆరోగ్యం బాగా ఉండలేదు, నేను వేరే దగ్గరికి వెళ్ళాలి, మీరు వచ్చి మా చర్చిలో కాసేపు వాక్యం చెప్పండి, మా బిడ్డలు మీ చేత ప్రార్థన చేయించుకుంటారు, ప్రార్థన చేసి వెళ్ళండి అని ఇంకొక సేవకుడు పిలిచాడంట ఈ సేవకుని. సరే, ఎటుకు పని లేదు, అక్కడికి వెళ్తే ఒక యాభై రూపాయలన్నా వస్తాయి, ఆ తర్వాత వాక్యం చెప్పినట్టు ఉంటుంది, విశ్వాసులకు ప్రార్థన చేసినట్టు ఉంటుందని ఆ రాత్రి అంతా సిద్ధపడ్డాడు. వాక్యం సిద్ధపడ్డాడు. తెల్లారి పొద్దున్నే ఇక సిద్ధపడి ఇక వెళ్దాం అనుకుంటున్నాడు. ఇంతలోనే తలుపు కొట్టాడంట ఒక ఆయన వచ్చి. తలుపు కొట్టి అన్నాడంట, రే ఏరుజనగ ఇవి వచ్చినాయి, గూడ్స్ వచ్చింది, అర్జెంటుగా వచ్చేస్తే బయలుదేరి దించేద్దాం, ఈరోజు మనకు పండగే పండగ, రెండు వేలు ఏందిరా మూడు వేలు దాకా వస్తుంది మనకి, వచ్చేసి అన్నాడంట. వచ్చేసి అని చెప్పి వెళ్ళిపోయాడు. కూర్చున్నాడు. ఇప్పుడు ఏం చేయాల? ఇటేమో వేరుజనగ బండి వచ్చింది, ఇటేమో పరిచర్యకి వెళ్ళాల, చర్చికి వెళ్ళాలి. అదే అతని చర్చి కూడా కాదు, వేరే అతని చర్చి. వెళ్ళి వాక్యం చెప్తే ఒక యాభై రూపాయలు వస్తాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా ఇక్కడికి వెళ్ళాలా? పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఏం చేయాలని ఆలోచన, తిక్కమక్క అయిపోతున్నాడు. ఇక్కడికి వెళ్తే ఇక సాయంత్రం దాకా అక్కడే ఉండిపోవాలి, మూడు వేలు దాకా వస్తాయి. ఇక్కడికి వెళ్తే యాభై రూపాయలే, కానీ దేవుని పని. చిట్ట చివరికి ఫోన్ చేసి చెప్పాడంట, నేనరే ఒక దగ్గర ఒప్పుకున్నాను, వెళ్ళి వాక్యం చెప్పాలి, ఏదేమైనా దేవుని కోసం నేను ఉండాలి. సరే ఈ వారం ఒకవేళ నాకు పోనీ ఆ మూడు వేలు దేవుడే పోషిస్తాడు నా బిడ్డల్ని. అప్పటికి దగ్గర దగ్గరగా రెండు రోజులు సరిగా అన్నం లేదంట, గంజి తాగుతున్నారంట. చెప్పాడు ఆ సేవకుడు స్వయంగా. సరే నేను సేవకే వెళ్తాను మొదట్లో, ఆయన సేవకు వచ్చిన మొదట్లో అంట. ఆ రోజు ఆ పని వదిలిపెట్టి సేవకి వెళ్ళిపోయాడంట. వచ్చింది యాభైయే, దేవుడు ఆ వారం అంతా పోషించాడు. అది పక్కన పెడితే ఇప్పుడు బలంగా రెండు సంఘాలని నడిపిస్తా అనేక ఆత్మల్ని దేవుని దగ్గరికి తీసుకురావటానికి ఒక మంచి సేవకుడిగా దేవుడు తీర్చిదిద్దాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అతను చెప్తున్నాడు, బ్రదర్ ఒకవేళ ఆ రోజున కానీ నేను అరే ఇదేముందిలే నా బిడ్డలు ఆకలితో ఉన్నారని చెప్పి కానీ నేను ఆ పనికి వెళ్ళినట్టుంటే నా నా బ్రతుకు ఏమై ఉండేది, ఈరోజు నేను సేవకుడిగా ఉండేవాడిని కాదేమో, ఇన్ని ఆత్మల్ని నేను రక్షించేవాడిని కాదు. ఇప్పటికి దగ్గర దగ్గరగా ఒక వంద మందికి బాప్తిజం ఇచ్చాడు ఆ పాస్టర్ గారు. ఇన్ని ఆత్మల్ని దేవుని దగ్గరికి నడిపించేవాడిని కాదేమో, ఇప్పుడు సేవకుడిగా అసలు ఉండేవాడిని కాదేమో. ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం దేవుడు చూశాడు, నన్ను చూసి నన్ను సేవకుడిగా ఇప్పుడు వాడుకుంటున్నాడని చెప్పాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చదువు అవసరం లేదండి దీనికి. నువ్వు తీసుకునే త్యాగం, నువ్వు తీసుకునే తీర్మానం, దేవుని కొరకు నువ్వు నిలబడితే దేవుడు తప్పకుండా నిన్ను నిలబెడతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది మన బాధ్యత. అలా ప్రకటించకపోయినా మనకు శ్రమే. అలా ప్రకటించకపోయినా ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు, ఇలా చెయ్యకూడదు అని చెప్పలేమా మనం? ఆ చెప్పే ఆ జ్ఞానం కూడా లేదా మనకి? ఉంది కదా, వాక్యం వింటున్నాముగా, ఇది కరెక్ట్ కాదు, ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్తే మంచిది కాదు, ఇలా వెళ్తే మనకు శ్రమ వస్తుంది అని అన్నా చెప్పలేమా మనం? అలా చెప్పి గట్టిగా నిలబడితే నిన్ను దేవుడు నిలబెడతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.